రాష్ట్రంలో కురిసిన అకాల వర్షం అన్నదాతల్ని ముంచింది. చేతికందొచ్చిన పంట నీటిపాలైంది. అమ్మేందుకు సిద్ధంగా ఉంచిన పంట కళ్ల ముందే నీళ్లలో కొట్టుకుపోతుంటే ఏ విధంగా కాపాడుకోవాలో అర్థం కాని దీనస్థితి. అప్పుల కుప్పలు పెరిగినా పంట సాగు చేస్తున్నామని, అకాల వర్షాలతో కన్నీరే మిగిలిందని వరంగల్ జిల్లాలోని రైతులు ఆవేదన చెందుతున్నారు.
ప్రతికూల వాతావరణం, ప్రకృతి వైపరీత్యాలతో ఆరుగాలం కష్టించే రైతన్న పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. రబీ పంట ఇంట్లో సిరులు పండిస్తోందని గంపెడాశతో అప్పులు చేసి పంట సాగు చేస్తే చేతి కందకుండా పోయింది. వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలంలో గత రాత్రి కురిసిన వడగండ్ల వానకు వందల ఎకరాల్లో వరి పంటకు నష్టం వాటిల్లింది. ఎండ తీవ్రత వల్ల చెరువుల నీరు కాలువలకు అందకపోవడంతో ఇంజన్ల ద్వారా నీటిని ఎత్తిపోసి పంటలు పండిస్తే వడగండ్ల వానకు పంట నేల రాలింది.
చాలా పెట్టుబడి అయింది. కూలీల నల్లలు చాలా అయినాయి. ఇప్పటి వరకు అయితే ఇప్పుడు ఇరవై నలభై బస్తాలు అయ్యేటి ఇరవై బస్తాలు కూడా అయ్యేటట్లేవు, బాగా రాలిపోయినాయి. ఎనిమిది ఎకరాలలో ఇప్పుడు కనీసానికి యాభై బస్తాలు అయ్యేది ఇరవై బస్తాలు కూడా అయ్యేటట్లు. ఇట్లా ఒక రెండు వందల ఎకరం ఉంటుంది ఈ ఏరియాలో మొత్తం. ఇంతవరకు ఒక కర్ర కూడా వేయలేదు ఎక్కడ ఈ ఏరియాలో మొత్తం అంతా కోతకు వచ్చింది, ఇట్లా అయిపోయింది. కోసే డే ఇక రేపే మాపు అయితే కోసే దేశాలు ఇట్లా అయిపోయినాయి, వాళ్ళు రాలిపోయినాయి సార్. ఏం లేవు ఒడ్లు. ఏమైనా మరి నష్టపరిహారం ఏమైనా ఇస్తారా గవర్నమెంట్కి? వాళ్ళ మరి ఏ విధంగా ఇస్తేనే మాకు కొద్దిగా ఆధారం ఉంటుంది, లేకపోతే ఇంతే.
ఎంత దీని మీద ఆధారపడే బతికినాం. ఒడ్లు గాడి దూరం తోటి ఒడ్లు రాలిపోవడం చాలా బాధాకరంగా ఉన్నది. పెద్ద మొత్తంలో పెట్టుబడులు, ఎక్కువ పెట్టుబడులు పెట్టేశాము. ధాన్యం కొంత వచ్చింది, ఒక పావులంతు ధాన్యం వచ్చింది. డెబ్బై శాతం ఇప్పుడు పొలాల మీదే ఉన్నాయి.
ఒక మూడు ఎకరాల భూమి పెట్టినామండి. మూడు ఎకరాల భూమి మొత్తం రాళ్ళ వానపడి మొత్తం నాశనం అయిపోయిందండి. మొత్తం ఏ ఒక్క గింజ లేకుండా మొత్తం రాలి నీళ్ళే ఉన్నాయండి అలా మొత్తం. ఇప్పుడు తాళే మొత్తం గడ్డి కింద మొత్తం రాలిపోయిందండి. ఇప్పుడు తాళే ఉన్నది. మూడు ఎకరాల భూమి లక్ష ఇరవై వేలు పెట్టినామండి సాగుబాటు. ఎకరానికి యాభై వేలు చొప్పున ఇస్తే గవర్నమెంట్ ఆదుకోండి కొద్దిగా.
కుటుంబం మొత్తం కూడా ఈ యొక్క వ్యవసాయం మీద ఆధారపడి దాని మీద అనేకటువంటి ఆశలు పెట్టుకొని వ్యవసాయం చేస్తున్నాం. ముప్పై నలభై వేల మధ్యలో పెట్టుబడి నేను పెట్టాను ఒక ఎకరానికి. కానీ ఇప్పుడు చూసినట్లయితే ఏడుపు తప్ప వేరే దోచడం లేదు. ఇక్కడ ఇది ఏం చేయాలి, ఎలా ఈ నష్టాన్ని పూరించుకోవాలనేది అర్థం కావట్లే. ఇటు పెట్టుబడిదారుల నుండి మేము వడ్డీలకు వడ్డీలు తెచ్చుకొని ఈ పెట్టుబడి పెట్టడం, చేసిన అప్పులు కానీ రేపు భవిష్యత్తులో బతికే విధానం కూడా ఎలా బతకాలనే విషయం కూడా తెలియట్లేదు.
నర్సంపేట నియోజకవర్గంలోని నల్లబెల్లి మండలంలోని గ్రామాల్లో కోతకోసి రోడ్డుపై ఆరబోసిన ధాన్యంతో పాటు కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చిన పంట సైతం వర్షానికి పూర్తిగా తడిసి ముద్దైందని ఆవేదన చెందుతున్నారు. వాటిని ప్రభుత్వమే మద్దతు ధరకు కొని ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
ఈ వరి కోసి ఏటికి నాలుగు రోజులు అవుతుంది. మాకు ఆరు ఎకరాల పొలం ఉన్నది. ఆరు ఎకరాలు మొత్తం నాటు పెట్టినాం.
తీరా పంట నోట్లోకి వచ్చింది. ఇక తీరే వచ్చి కొన్ని రెండు ఎకరాలు కోసినాం, బస్తాలు పెట్టినాం, అరవై బస్తాలు కాంటా పెట్టినాం. మొత్తం నిన్న వర్షం పడి రాళ్ళు వాన వర్షానికి మొత్తం తడిసి ముద్దైన ఇది ఇట్లున్నది, చేనులలో ఉన్నది. నాలుగు ఎకరాలు కోసేది ఉన్నది. ఆ నాలుగు ఎకరాలు కూడా మొత్తం లేకుండా రాలిపోయింది. అందరు రైతులు కూడా మస్తు ఇబ్బంది పడతాను. రైతులు ఒక నిన్న రైతులకు ఒక్కొక్కరు అడ్డం పడకుండా వేసుకుంటా రాళ్ళు అయ్యేది మోసి చేసి చేస్తున్నా కూడా ఒక్క పరద లేదు, ఒక్క బత్తాలు లేకుండా అన్ని తడిచిపోయినాయి.
నిన్న సాయంత్రం అనుకోకుండా వచ్చిన అకాల వర్షానికి మా వడ్లన్నీ తడిసి ముద్దయి మొత్తం కొట్టుకుపోయి మూల మురికి మురికి మూలల్లో కలిసి ఆగమైపోయినాయి. ఇప్పుడు మేము ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాం. కరెంటు లేదు. కరెంటు లేక ఇంజ ఆయిల్ ఇంజన్లు పెట్టి దాని డీజిల్ పెట్టి నైట్ తెల్లని దాకా పొద్దున్న దాకా పండి ఆ నీళ్ళు నీళ్లు పెట్టి పండిసుకొచ్చి ఈడ రోడ్డు పోతే పెద్ద దెబ్బ కొట్టిపోయింది. ఇప్పుడు మా రైతులకు ఎలాంటి దిక్కుచోని స్థితిలో ఇప్పుడు కూర్చొని ఉన్నాం. ఇప్పుడు రోడ్డు మీద ఎవ్రీ ఇయర్ ప్రతిసారి ఇదే టైంకు పోసి రోడ్డు మీద ఏమైతే కుప్పలు పోసి ఇట్లా నేర్పే టైంకే మాకు ఎందుకో తెలియదు ఇట్లా అకాల వర్షానికి ఇట్లా చాలా నష్టపోతున్నాం. దీనికి ఏదైనా పరిష్కారం ఆలోచన ఏదైనా అనేది ఉంటుందా అనేది ప్రభుత్వంతో మేము మా మనవి చేసుకుంటున్నాం.
సుమారుగా ఒక రెండు వందల ఎకరాలు రైతులంతా సాగు చేశారు. చాలా నష్టం జరిగింది. ఇప్పటి వరకు కోత కోసిన మాత్రం ఒక టెన్ పర్సెంట్ కోసారు. ఆ టెన్ పర్సెంట్ కోసిన ధాన్యం కూడా అది ఐకేపీ కేంద్రంలో ఉన్నాయి. అవి మ్యాచర్ అలా మ్యాచర్ కోసం ఆపడం జరిగింది. ఈ ఆరిన ఒడ్లు కూడా నిన్న చెడు వానలకు, వడగల వానకు అవి కూడా తడిచి మొత్తం వరద వరదల కలిసిపోయినాయి. అమ్మినా కూడా మాకు పెట్టుబడి వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా మాకు ప్రభుత్వం దాని మీద ఆలోచించి అందరికి నష్టపరిహారం కట్టాలని చెప్పి మాత్రం కోరుతున్నాం.
వడగళ్ల వానకి మేడిపల్లి, రాంపూర్ జంట నగరాల్లో భారీ వృక్షాలు నేలకొరిగాయి. విద్యుత్ స్తంభాలు విరిగిపడటంతో రాత్రంతా విద్యుత్కు అంతరాయం కలిగింది. వడగండ్ల వానకు రాసమల్ల లక్ష్మి అనే మహిళ ఇంటి పైకప్పులు లేచిపోయాయి. ఇంట్లో ఉన్న వస్తువులన్నీ దెబ్బతిన్నాయని, తమకు నిలువ నీడ లేకుండా పోయిందని వాపోయింది. నిరుపేద కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని బోరున విలపించింది.
మీ బాంచను మీ కాలు మొక్కుతా. మా ఇల్లు నిలబెట్టులో ఒకటి మాకేం లేదు, భూమి లేదు, జాగ లేదు. మేము కూలి చేసుకొని కిలో బియ్యం తెచ్చుకొని తింటాం సారు. నా కొడుకు కాలు రెక్కలు లేని కొడుకు ఉన్నాడు మాకు, మాకేం లేదు.